సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా Prasad Tech in Telugu Prasad, YouTuber Sai Krishna మధ్య జరిగిన గొడవ గురించే వైరల్ అవుతోంది. యూట్యూబర్ sai krishna ఓ వీడియో పెట్టారు. ఆ వీడియోలో తన పర్సనల్ ప్రాబ్లమ్స్ చెబుతూ, పేరు చెప్పకుండా ప్రసాద్పై కామెంట్స్ చేశాడు. ప్రసాద్ 100 కోట్ల స్కామ్ చేశాడని, ఫ్రెండ్ అని సాయమడిగితే యూట్యూబులో అడుక్కోమని అవమానించాడని ప్రసాద్పై సంచలన ఆరోపణలు చేశారు. అంతగా వీరిద్దరి మధ్య ఏం జరిగింది? ప్రసాద్ నిజంగానే సాయికృష్ణని అడుక్కోమని అన్నాడా? ఈ వివాదం గురించి ప్రసాద్ ఏం చెప్పాడు? ఇద్దరిలో తప్పెవరిది? యూట్యూబర్ sai krishna ఓ పాపులర్ యూట్యూబర్. ఇప్పుడు ఉన్న ఎంతో మంది యూట్యూబర్స్కి sai krishna గురువు. యూట్యూబ్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలి అనే బేసిక్ పాయింట్స్ చెబుతూ ఎంతో మంది యూట్యూబర్స్కి sai krishna గురువుగా మారిపోయాడు. ఎవరు యూట్యూబుకి కొత్తగా వచ్చినా సరే వారి అనుమానాలు తీరాలంటే sai krishna వీడియోస్ చూడాల్సిందే. అటువంటి పేరు ఉన్న sai krishna గత కొంతకాలంగా చాలా అప్పుల్లో కూరుకుపోయారు. అప్పులు కట్టలేక చేసేదేమీ లేక యూట్యూబులో ఆర్థిక సాయం చేయమని ఓ వీడియో రిలీజ్ చేశారు. ఆ టైంలో చాలా మంది టెక్ యూట్యూబర్స్ సాయికృష్ణకు సాయం చేసి ఆ అప్పుల నుంచి బయటపడేశారు. ఆ టైంలో Prasad Tech in Telugu Prasad కూడా సాయికృష్ణకు సాయం చేసి తన వ్యూవర్స్ని సహాయం చేయమని వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఇంతవరకు అంతా బాగుంది. ఇద్దరు మంచి స్నేహితుల్లాగానే ఉన్నారు. కానీ అసలు సమస్య ఎక్కడ వచ్చిందంటే 10 నెలలకు ముందు యూట్యూబర్ sai krishna పికిల్స్ అనే ఓ టెక్ కంపెనీ పెట్టాడు. ఆ కంపెనీ కోసం స్టాఫ్ని రిక్రూట్ చేసుకొని కంపెనీ స్టార్ట్ చేయటానికి మళ్లీ అప్పు చేశారు. sai krishna కొద్ది మొత్తంలో అప్పు చేయలేదు. అందిన సమాచారం ప్రకారం sai krishna 1,50,00,000కు పైగా అప్పు చేసి స్టూడియోను బిల్డ్ చేసి పికిల్స్ కంపెనీని స్టార్ట్ చేశాడు. అయితే ఆ కంపెనీ అనుకున్న స్థాయిలో క్లిక్ అవ్వలేదు. దీంతో అప్పు తెచ్చిన డబ్బులకు వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో తెలియని సాయికృష్ణకు పక్కన ఉన్నవారు నీకు తెలిసిన, నువ్వు సాయం చేసిన యూట్యూబర్స్ని వెళ్లి సాయమడుగు అని చెప్పటంతో sai krishna టెక్ యూట్యూబరైన ప్రసాద్ దగ్గరకు వెళ్లి అడిగాడు. ప్రసాద్ సాయికృష్ణతో అంత డబ్బు నేనివ్వలేను, ఓ పనిచెయ్, యూట్యూబులో అడుక్కో, అందరూ సాయం చేస్తారు అని చెప్పి ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, నా కొడుకు పుట్టినరోజు ఉంది, దానికోసం మేము వేరే కంట్రీ వెళ్లే ప్లాన్లో ఉన్నాం అని చెప్పి అవమానించి పంపించాడు. 100 కోట్లు సంపాదించిన ఓ యూట్యూబర్ అంటూ sai krishna ఓ వీడియో రిలీజ్ చేశాడు. అంతే, ఆ వీడియోలో ఎక్కడా ప్రసాద్ పేరు sai krishna చెప్పకపోయినా అందరికీ అర్థమై ప్రసాద్ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి ప్రసాద్ని, ప్రసాద్ ఫ్యామిలీని, పిల్లలను తిడుతూ కామెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఇవన్నీ చూసిన ప్రసాద్ కూడా ఓ వీడియో రిలీజ్ చేశాడు. అందరూ నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. sai krishna రిలీజ్ చేసిన వీడియోలో నా గురించి చాలా బ్యాడ్గా చెప్పాడు. దాన్ని పట్టుకుని చాలా మంది తన వ్యూవర్స్ నాపై పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. సాయం చేయలేను అని చెప్పడానికి నాకు కారణం ఉంది.
నేను కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. sai krishna నా దగ్గరకు వచ్చాడు. అప్పుల్లో ఉన్నాను, 1,50,00,000 పెట్టి స్టూడియో పెట్టాను, నాకు నీ సాయం కావాలి, ఓ 40 లక్షలు ఇవ్వమని అడిగాడు. నేను ఇవ్వలేను, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పినట్టు వివరించిన ప్రసాద్ తన బాధను కూడా పంచుకున్నాడు. నేను ఓ వ్యక్తిని నమ్మి మోసపోయాను. నాకే తెలియకుండా నా పేరు మీద నా అకౌంట్స్తో 4 కోట్లు అప్పు చేసి ఓ వ్యక్తి నన్ను నిండా ముంచేశాడు. ఆ వ్యక్తి పేరు ఇప్పుడు నేను చెప్పాలి అనుకోవటం లేదు. నేను మోసపోయిన విషయం నాక్కూడా దసరా టైంలో తెలిసింది. అప్పటినుంచి చాలా ఇబ్బందులు పడుతున్నా కానీ ఏ రోజూ నా ఇబ్బందులను మీకు చెప్పుకోలేదు. నా ఫేస్లు కూడా కనిపించకుండా వీడియోలు చేశాను. నా ప్రాపర్టీస్ అమ్మి ఓ కోటి రూపాయల వరకు వడ్డీ కట్టి మిగిలిన అమౌంట్ 4 సంవత్సరాల్లో తీరుస్తాను అని చెప్పాను. నా బాధలు నాకున్నాయి కానీ ఏ రోజూ నేను ఎవరికీ చెప్పుకోలేదు. ఎందుకంటే నేను బయటపడగలను, కష్టపడతాను. అందుకే కనీసం ఈ విషయం మా అమ్మానాన్నకు కూడా తెలియదు. నా భార్య వాళ్ళమ్మకు చెప్పింది. ఆ విషయం తెలిసి మా అత్తగారు గుండెపోటుతో మరణించారు. ఇలా ఎన్నో కష్టాల్లో నేనున్నాను. నేను సాయికృష్ణతో మా పిల్లాడి పుట్టినరోజుకు ప్లాన్ చేస్తున్నాం, వేరే కంట్రీ వెళ్తున్నాం అని చెప్పింది నిజమే. అది నేనే. తప్పేముంది? చాలామంది వారి పిల్లల కోసం లక్షలు లక్షలు ఖర్చుపెట్టి పార్టీలు ఇస్తారు. నేను నా పిల్లాడి పుట్టినరోజును ఫ్యామిలీతో ఫారెన్లో చేసుకోవాలి అనుకున్నాను. నేను సాయికృష్ణని అడుక్కోమని అవమానించినట్టు వీడియోలో చెప్పాడు. నేను ఆ మాటే అనలేదు. అసలెందుకంటాను? నేను చాలా మందికి సాయం చేశాను. కానీ ఇప్పుడు సాయం చేసే స్థితిలో లేను. అంతెందుకు, సాయికృష్ణకు కూడా నేను చాలాసార్లు సాయం చేశాను అని చెబుతూ sai krishna అప్పుల్లో ఉన్నప్పుడు పంపిన లక్ష, ఆ తర్వాత sai krishna పర్సనల్గా అడిగినప్పుడు పంపించిన 2 లక్షలు చూపిస్తూ ఇలా చాలా సాయం చేశాను. ఆ టైంలో sai krishna పొగడ్తలతో ముంచెత్తాడు. పెద్ద యూట్యూబర్, పెద్ద మనసు అన్నాడు. ఇప్పుడు సాయం చేయలేను అంటే లేని నిందలు వేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఇవేం తెలుసుకోకుండా sai krishna ఫాలోవర్స్ నన్ను కామెంట్ బాక్సులో విపరీతంగా తిడుతున్నారు. నా పిల్లలకు శాపనార్థాలు పెడుతున్నారు. నిజమేమిటో తెలియకుండా వన్ సైడ్ ఆలోచించి కామెంట్స్ చేస్తున్నారు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు ప్రసాద్. ఎవరిని నమ్ముతారో మీ ఇష్టం. నేను కష్టపడిన డబ్బు ఇవ్వకపోతే చెడ్డవాడినైపోతానా? నేను ఎంతో కష్టపడి సంపాదించాను. చాలా మందికి సాయం చేశాను. కానీ ఇక ఎవరికీ చెయ్యను. మనుషులను నమ్మి మోసపోయి విసిగిపోయాను. ఇంకా మీరు ఎవరు వచ్చినా ఎవరికీ సాయం చెయ్యను అంటూ వీడియోలో తన ఆవేదన పంచుకున్నాడు ప్రసాద్. ఇక్కడ ఎవరిది తప్పు అంటే చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే అసలేం జరిగిందో మనకు పూర్తిగా తెలియదు. ఎవరి వర్షన్ వారు చెబుతున్నారు. అయితే ఒకటి మాత్రం చెప్పొచ్చు. ప్రసాద్ డబ్బులు ఇవ్వకపోవటం మనం తప్పుపట్టలేం. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు వారికి ఉంటాయి. తన కష్టంతో సంపాదించుకున్న డబ్బు ఇవ్వాలా లేదా అనేది ఆయనిష్టం. పైగా ప్రసాద్ అప్పటికే సాయికృష్ణకు సాయం చేశానని చెబుతున్నాడు.
అంతేకాదు డబ్బులు పంపించిన స్క్రీన్ షాట్స్, మెసేజెస్ చూపిస్తున్నాడు. అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది సాయికృష్ణకు, ప్రసాద్కు మాత్రమే తెలుసు. ఒక్కటి మాత్రం చెప్పొచ్చు. ప్రసాద్ సాయం చెయ్యలేదని అతన్ని తప్పుపట్టడం సరికాదు. మరి మీరేమనుకుంటున్నారు? తప్పు ఎవరిదై ఉండొచ్చు? ప్రసాద్దా? లేక సాయికృష్ణదా? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి.